Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం 128వ కీర్తన 2వ వచనం. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితము అనుభవించదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడిస్తున్న అద్భుతమైన వాగ్దానం, నీ చేతుల కష్టార్జితమును నిశ్చయంగా అనుభవిస్తావని చెప్తున్నాడు. ఈ 128వ కీర్తన కుటుంబ ఆశీర్వాద కీర్తనగా మనం చూడొచ్చు. ఎందుకంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారికి దేవుడు ఒక కుటుంబంలో ఎన్నెన్ని ఆశీర్వాదాలు ఇస్తాడో ఈ 128వ కీర్తనలో రాయబడింది. అందులో మొదటిది ఏంటంటే, నిశ్చయంగా నీ చేతుల కష్టార్జితం నువ్వు అనుభవిస్తావు. నిజమే కదా, ఈ లోకంలో ప్రతి ఒక్క వ్యక్తి కూడా కష్టపడి పనిచేస్తూ ఉంటాడు. పనిచేసే వ్యక్తుల్నే దేవుడు కూడా ప్రేమిస్తున్నాడు. ఎందుకంటే ప్రసంగి గ్రంథంలో ఒక మాట రాయబడింది, నీ చేతికి వచ్చిన పనిని నువ్వు లోపం లేకుండా చేయమని దేవుడు చెప్తున్నాడు. సోమరిపోతుల యందు దేవుడికి ఎంత మాత్రం కూడా ఇష్టం లేదు. కానీ ఈ లోకంలో చాలా మంది కష్టపడి పనిచేస్తూ ఉంటారు. కానీ ఆ పని వలన ప్రతిఫలం పొందనప్పుడు, ఆ పని వలన ఏ ప్రయోజనం లేనప్పుడు, ఆ పని వల్ల వచ్చు జీతాన్ని అనుభవించినప్పుడు చాలా బాధపడిపోతూ ఉంటారు. ఎందుకంటే చేసిన కష్టార్జితం అంతా అప్పులకో, ఇన్స్టాల్మెంట్స్కో, ఈఎంఐలకో పోతూ అది అనుభవించలేని పరిస్థితుల్లో, బిడ్డలకి కుటుంబానికి ఖర్చు పెట్టుకోలేని స్థితిలో నెలంతా కష్టపడిన చివరికి ఒక రూపాయి కూడా మిగలకపోతే ఆ వ్యక్తికి ఎంతో బాధ కలుగుతుంది కదా. ఒకవేళ నీ జీవితంలో కూడా అటువంటి బాధను అనుభవిస్తున్నావేమో, అయితే దేవుడు చెప్తున్నాడు, నిశ్చయంగా నీ చేతుల కష్టార్జితం నువ్వు అనుభవిస్తావు. ఎప్పుడు అనుభవిస్తావు అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడిచినప్పుడు ఖచ్చితంగా మన కష్టార్జితాన్ని మనం అనుభవిస్తామని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు. ఇస్సాకు గెరార్లో నివసిస్తున్నప్పుడు అబ్రహాము దినములో వచ్చిన కరువు లాంటి కరువు వచ్చింది. కానీ ఆ సమయంలో దేవుడు అతనికి ప్రత్యక్షమై, నేను చెప్పే ఈ దేశమందు నువ్వు పరవాసిగా ఉండు, నేను నీకు తోడై ఉంటాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నువ్వు ఐగుప్తులోనికి వెళ్ళొద్దు అని దేవుడు చెప్పాడు. అలా చెప్పిన దేవుడు మాటకు లోబడి విధేయత చూపించిన ఇస్సాకు విశ్వాసంతో విధేయతతో అక్కడే ఉన్నాడు. ఆ సమయంలో భయంకరమైన కరువు వచ్చింది. ఎవరి పంటలు చూసినా పండని పరిస్థితి. కానీ ఇస్సాకు విత్తనం వేస్తే నూరంతల ఫలం పొందాడు. కారణం ఏంటో తెలుసా? దేవుని మాటకు లోబడ్డాడు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం అంటే అర్థం ఏంటి? దేవుని మాటకు లోబడుతూ దేవుని సన్నిధిలో ప్రార్థనాపూర్వకంగా విశ్వాసపూర్వకంగా జీవిస్తూ ఆయన అడుగుజాడల్లో నడవడం, ఆయన ఏది చెప్తే అది చేయటం, ప్రార్థన చేసుకోవడం. కాబట్టి ఇస్సాకు అదే విశ్వాసంతో ప్రార్థనాపూర్వకంగా విధేయత కలిగి జీవించాడు గనక అక్కడ అంత కరువులో నూరంతల ఫలాన్ని పొంది మిక్కిలి అభివృద్ధి పొందాడు అని దేవుని యొక్క వాక్యంలో రాయబడింది. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నీ చుట్టూ ఉన్నవారు ఎంతో అభివృద్ధి చెంది ఉన్నతమైన స్థితిలో ఉన్నారని నువ్వు చూస్తూ ఉన్నప్పుడు, అయ్యో నా జీవితంలో నేను ఎంత కష్టం చేసినా ప్రతిఫలం పొందలేకపోతున్నానని నువ్వు బాధపడుతున్నావా? అయితే ఈరోజు ప్రభు నీతో చెప్పేది ఏంటంటే, నాయందు నువ్వు భయభక్తులు కలిగి ఉంటే నువ్వున్న ప్రాంతంలో, నువ్వున్న దేశంలో, నువ్వున్న స్థలంలో నిన్ను క్రమక్రమంగా మిక్కిలి గొప్పవాడు అగు వరకు కూడా నిన్ను ఆశీర్వదిస్తానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. మనం చేయవలసిన ఒక్కటే పని, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం, ప్రార్థించడం, విశ్వాసం కలిగి ఉండడం. ఆయన చెప్పిన మాటకు లోబడి విధేయత చూపించినప్పుడు తప్పకుండా మన జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తాడు. నిశ్చయంగా నీ జీవితంలో నీ చేతుల కష్టార్జితాన్ని నువ్వు అనుభవిస్తావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా దేవ, నీకు వందనాలు. ఎంతమంది బిడ్డలు తాము చేసే పనుల్లో ప్రతిఫలం లేదని బాధపడుతున్నారు ఈరోజు ప్రభా నా తండ్రి, ఆ ప్రతి పనిలో కూడా నాయన ఖచ్చితంగా ఈరోజు మీరు ఇచ్చిన వాగ్దానం చొప్పున వారి కష్టార్జితం వల్ల కలిగిన ఫలమును వారు అనుభవించినట్లుగా వారిని దీవించి మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి కుటుంబాన్ని బ్లెస్ చేయండి తండ్రి. ఆర్థికంగా ఎంత వెనకబడిపోయి ఉన్నారు, అప్పుల పాలైపోయి ఉన్నారు, వచ్చిన ప్రతి డబ్బు మొత్తము కూడా నా తండ్రి, అయ్యా నా తండ్రి లోకానుసారంగా వ్యర్థంగా ఖర్చులైపోతున్నాయి. హాస్పిటల్స్కి, ఈఎంఐస్కి ప్రభా నా తండ్రి, నాయన ప్రభా ఇన్స్టాల్మెంట్స్కి నాయన అయ్యా నా తండ్రి ఎన్ని రకాలుగా ఖర్చు చేయబడుతున్నారు, అవన్నీ తొలగించండి ప్రభా. ఎంతో కష్టపడుతున్నారు కానీ ప్రతిఫలం పొందలేకపోతున్నారు నాయన. వారి జీవితాలు గొప్ప మేలుతో నింపి ఈ రోజు ఇచ్చిన వాగ్దానం చొప్పున వారిని ఆశీర్వదించి దీవించండి ప్రభా. కుటుంబంలో శాంతిని దయచేయండి, నెమ్మది దయచేయండి, సమాధానం దయచేయండి. కుటుంబంలో అందరికీ రక్షణ దయచేయండి. భయంకరమైన జూదాలు, బెట్టింగ్స్ ప్రభా నా తండ్రి, వ్యసనాలు, వీటి బారి నుంచి ప్రతి ఒక్క వ్యక్తిని విడిపించమని ప్రార్థన చేస్తున్నాను. యవ్వన బిడ్డలు తొట్టిల్లిపోతున్నారు ప్రభా, ఆ తొట్టిల యవ్వన బిడ్డలు మీరు సరిచేయమని ప్రార్థన చేస్తున్నాను ప్రభా. నా తన భయంకరమైన ఆ ప్రేమల్లో ప్రభా జీవిస్తూ ప్రభా నా తను విఫలమయ్యామని ప్రభా ఆత్మహత్యలు చేసుకునే బిడ్డలుగా ఉంటున్నారు ప్రభా. తల్లిదండ్రులకు ఎంతో మనోదుఖాన్ని కలిగించే బిడ్డలుగా ఉన్నారు. వారందరినీ కూడా విడిపించమని ప్రార్థన చేస్తున్నాను. ఎంతో మంది బిడ్డలు ఇప్పుడు ఎగ్జామ్స్ రాస్తున్నారు, రాయబోతున్నారు. చక్కగా ఎగ్జామ్స్ రాసి మంచి మార్కులతో పాస్ అవడానికి మీరు సహాయం చేయండి తండ్రి. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించండి. నీ సేవ చేస్తున్న, పరిచర్య చేస్తున్న నీ సేవకులను, సేవకురాండ్రు, వారి బిడ్డలను, వారి కుటుంబాల సేవా పరిచర్యలను కూడా మీరు ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. ఈ రోజు ఎంతమంది పుట్టినరోజు జరుపుకుంటున్నారు, వారిని దీవించి ఆశీర్వదించండి ప్రభా. వివాహ దినము జరుపుకుంటున్నారు, వారిని వారి కుటుంబాన్ని మీరు దీవించి వారి బిడ్డలను ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.